డబ్బులు మేపడం తప్పించి ఏమీ ఉండదు. అసలు అక్కడ దాకా అక్కర్లా.
హ్మ్.
ఇప్పుడున్నటువంటి ప్రాజెక్టులు అండర్ వర్క్లో ఉన్న ప్రాజెక్టులు ఉన్నాయి కదా, వీటన్నిటికి కలిపి ఎంత కావాలని మొన్న వీళ్ళే jagan నిలదీశారు. jagan అంతకుముందు చంద్రబాబు నిలదీశారు.
హ్మ్.
30,000 కోట్లు ఉంటే అయిపోతుంది అన్నాడు జగన్మోహన్ రెడ్డి.
హుహు.
చంద్రబాబు చేయలే.
హ్మ్.
jagan తను వచ్చాక అవుతుంది అన్నాడు, చేశాడా?
హ్మ్. హ్మ్.
ఏమీ ఉండవు. రాష్ట్రంలో నీళ్లకు సంబంధించి దాని ఏదో అంటారు కదా, నీళ్ళను చూపెట్టి నేల నాకు ఇచ్చేస్తారన్నమాట ఇక్కడ, అంతే.
హ్మ్. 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 అంటే ఇది ఇప్పుడు ఏమైనా సిడబ్ల్యూఎస్‌తో అధ్యయనం చేయిస్తారా? లేదంటే ఇది కూడా హడావుడి ప్రచారమేనా?
అధ్యయనం అంటే ఏముందండి, ఎంత మునుగుతుంది ఇవన్నీ లెక్కగట్ట.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పింది సింపుల్.
అదే వరద జలాలు. హ్మ్.
ఆ ఎన్ని వేల మంది పోతుంది భూములు, వాళ్ళందరికీ ఎవరిస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇన్ని వేల ఎకరాలు నాశనం అవుతుంది. ఇంకోటి ఏంటి, అటవీ భూములు అయితే ఎంత అడవి కోల్పోతారో అంతకి మూడింతల అడవి వేరే చోట్ల సృష్టించాలి.
హ్మ్. హ్మ్.
Is it possible in Andhra present ఉన్న సిచ్యువేషన్లో?
హ్మ్.
కొత్తగా ఒక అడవిని సృష్టించడం సాధ్యమా?
హ్మ్. అంటే ఈ అంచనా ఇదంతా కలిపానా ఈ 81,900 కోట్లు?
ఇప్పుడు ప్రాథమిక అంచనా, ఇంకా అసలు దానికి ఏడిపిఆర్లు లేవు.
ప్రాథమిక అంచనా అంతే. లేవు.
ప్రాథమికంగా అప్రాక్సిమేట్గా ఎంత అవుతారో, బిల్డింగ్ కట్టాలనుకుంటున్నాను 2 అంతస్తులు అంటే ఆ 1 కోటి రూపాయలు అవుద్దిరా అంటాడు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అట్లాంటి లెక్క ఇది.
హ్మ్.
ఫీజిబిలిటీ స్టడీ ఇదంతా చేయాలంటే వాళ్ళు చెప్పినట్టు సిడబ్ల్యూసి, పర్యావరణ అనుమతులు, ఈ లెక్కలన్నీ కావాలి.
హ్మ్. హ్మ్.
పోలవరానికి అంజయ్య గారి టైంలో బిగిన్ చేస్తే రాజశేఖర రెడ్డి టైంలో అనుమతులు తెచ్చు.